నమస్తే, welcome to hmtv digital. Child pornography ఏ పరిస్థితుల్లో ఏ రూపంలో ఉన్నా నేరమేనంటూ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ వీడియోలు చూసినా లేక డౌన్లోడ్ చేసుకున్నా లేక షేర్ చేసినా ఫోక్సో చట్టం వర్తిస్తుందని తేల్చి చెప్పింది. న్యాయస్థానాలు చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదమే వాడకూడదని సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశించింది. ఈ మేరకు మద్రాసు హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోలను డౌన్లోడ్ చేసుకున్నాడని ఆరోపణపై ఇరవై ఎనిమిదేళ్ల యువకుడిని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. ఫోక్సో చట్టం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో కోర్టు శిక్ష ఖరారు చేయడంతో ఆ యువకుడు మద్రాసు హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ తర్వాత హైకోర్టు తీర్పు చెబుతూ వీడియోలు డౌన్లోడ్ చేసుకున్నప్పటికీ ఆ యువకుడు వాటిని ఎవరికీ షేర్ చేయలేదని, ఎవరిని వేధించలేదని పేర్కొంటూ సదరు యువకుడిపై క్రిమినల్ చర్యలు నిలిపివేయాలని మద్రాసు హైకోర్టు ఈ ఏడాది జనవరిలో తీర్పు చెప్పింది. ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో పలువురు పిటిషన్ దాఖలు చేశారు. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం ఈ పిటిషన్ను సోమవారం విచారణ జరిపింది. మద్రాసు హైకోర్టు తీర్పును ఈ బెంచ్ తప్పుపట్టింది. చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ రకంగా ఉన్నప్పటికీ అది ఫోక్సో చట్టం కింద నేరమే అంటూ తీర్పునిచ్చింది.